Hi viewers, heredity diffuse gastric cancer, heredity H diffuse D gastric G cancer C, HDGC. CDH1 జన్యువు ఉత్పరివర్తన వలన ఈ యొక్క క్యాన్సర్ అనేది రావటం జరుగుతుంది. ఏంటి అసలు ఇది, ఎందుకు? పూర్వీకుల నుంచి వంశపారంపర్యంగా కొంతమందికి క్యాన్సర్ వచ్చింది, అరుదైన క్యాన్సర్. ఇందులో 1 to 3% ఉంటారు ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్లు సోకుతున్నటువంటి వారిలో. ఇప్పుడు చెప్పినటువంటి ఈ హెరిడిటీ డిఫ్యూజ్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఏదైతే ఉందో ఇది వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చేటంలో 1 to 3% ఉంటారు. ఓకే రైట్, ఇక ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. సోమనాథ్ ఇస్రో చైర్మన్ రీసెంట్గా చంద్రయాన్ 3 సక్సెస్ కానీ, ఆదిత్య L1 success కానీ సూపర్ కదా. ఈ సోమనాథ్ గారు చంద్రయాన్ 2 ఫెయిల్ అయిన మూమెంట్లో ఈ చంద్రయాన్ 3కి సంబంధించి మొత్తం వర్క్ నడుస్తూ ఉంది. ఆ మూమెంట్లో ఆయన కడుపులో కొంచెం ఏదో నొప్పిగా ఉంది, అసౌకర్యంగా అనిపిస్తూ ఉంది. ఏ ఈ చంద్రయాన్ 3 సక్సెస్ అవ్వాలరా, ఏంట్రా హెల్త్ ట్యాబ్లెట్ వేసుకుందా, మేనేజ్ చేశాడు. బట్ ఎందుకైనా మంచిదని చెప్పేసి టెస్ట్లు అవి చేయించాడు. ఎక్కడ మళ్ళీ వర్క్ నార్మల్. ఈలోపు ఆదిత్య L1 ప్రయోగం. ఈ ఆదిత్య L1 ప్రయోగానికి సంబంధించి ఆ రోజు ఆదిత్య L1 success కదా, చంద్రయాన్ 3 సక్సెస్ కదా, సూపర్ కూల్. ఈ ఆదిత్య L1 ప్రయోగం వచ్చేసింది సూర్యుడికి సంబంధించినది. ప్రయోగం జరుగుతూ ఉంది. ఆయనకి రిపోర్ట్స్ వచ్చి ఉన్నాయి, చూశాడు క్యాన్సర్ వచ్చే అవకాశం, మేబీ ఇది క్యాన్సర్ కూడా అయి ఉండొచ్చు, ఆల్రెడీ మీకు క్యాన్సర్ వచ్చి ఉండొచ్చు అనేటప్పటికీ ఇది భయపడాలా, ఆతిథ్య L1 ప్రయోగం జరుగుతుందా, సక్సెస్ అయిద్దా లేదని చెప్పి ఆలోచించాలా అనేదిలో ఆ మనిషి ఉన్నాడు. కానీ ప్రయోగం గ్రాండ్ సక్సెస్. ఇక ఇమ్మీడియట్గా ఆసుపత్రికి వెళ్ళాడు, సక్సెస్ అయింది కదా, వెళ్ళి కలిసాడు. ఏంటి అన్నారు, మొత్తం చెక్ చేశారు. Then heredity diffuse gastric cancer sir, యాక్చువల్గా మీరు డిలే చేశారు, సో ఇప్పుడు ట్రీట్మెంట్ అవన్నీ కూడా ఇంకా ఇమ్మీడియట్ చేసేయాల్సిందే అన్నారు. ఓకే చేసేయండి. లోపల ఎక్కడైతే క్యాన్సర్ కణితూ ఉందో దానిని మొత్తం జాగ్రత్త తీసేసి మిగతా చోట్ల ఏమైతే మరలా అది క్యాన్సర్ విస్తరించింది అనమాట. అలా చేయకుండా కీమోథెరపీ లైక్ ఇవన్నీ చేశారు. సీరియస్లీ ఆసుపత్రిలో 4 రోజులు ఉన్నారు. 5th డేన మరలా తన డ్యూటీకి తను వచ్చినాడు. ఇది విషయాన్ని ఆయన నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో ఓపెన్ చేశాడు. నా క్యాన్సర్ వచ్చింది, వారసత్వ పరంగా వచ్చింది, రెండు జాగ్రత్తలు తీసుకుంటున్నా, వారసత్వ పరంగా నాకు వచ్చేసింది. బట్ నాకేమైంది, అది ముందే అది నాకు ఇండికేషన్ ఇస్తున్నా, నా వర్క్లో పడిన పట్టించుకోవాలా. బై గాడ్స్ గ్రేస్ నేను అది Cancer నాకు తెలిసేటప్పటికి నేను ఇమీడియట్ ట్రీట్మెంట్ చేయించేసుకున్నా. కానీ అప్పుడే నేను లేట్ చేశా. బై గాడ్స్ నేను బ్రతికా స్కూల్. లేట్ చేయటం వల్ల ఏదైనా తేడా కొట్టుంటే మేబీ ఈరోజు నేను మీ ముందు ఉండేవాడిని కాదు. కాబట్టి దయచేసి హెల్త్ విషయంలో ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ Cancer అనగానే భయపడటం అన్నది అస్సలు వద్దు అన్నాడు. రీసెంట్గా మన దగ్గర చాలామంది సెలబ్రిటీలు కూడా వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్తో ఓపెన్ అవుతున్నారు, including Samantha also, myositis problem, and మొన్న Hamsanandini cancer, Manisha Koirala cancer, Sonali Bendre cancer. So వాళ్ళందరూ ఓపెన్ అవుతున్నారు. ఎందుకు? మీకున్న సమస్య చెప్పుకోండి, ఇబ్బంది లేదు. మరి చెప్పుకోకుండా అంటే చెప్పుకోకూడదని కొన్ని ఉంటాయి, అవి వదిలేయండి. ధైర్యంగా ఉండటం కోసం, మళ్ళీ సింపతి కోసం చెప్పొద్దురా బాబు, సావ కొడతారా సింపతి తట్టుకునేము అసలు, ఓకేనా? ధైర్యంగా ఉండండి, ప్రాబ్లం ఇది అని చెప్పండి, డాక్టర్తో డిస్కస్ చేయండి, ట్రీట్మెంట్ తీసుకోండి, ఓవర్కమ్ చేయండి. భయపడతంగా వద్దు. మా నాన్నగారి విషయంలో నేను చాలాసార్లు భయపడుతున్నప్పుడు ఒకటే అనేవాడు ఆయన, బైపాస్ సర్జరీ అయింది, మందులు ఆడుతున్నావు, బ్రతికే ఉన్నాం కదా, హ్యాపీగా ఉన్నాం కదా, ఏం పర్లేదమ్మా, నా పని నేను చేసుకుంటా, నువ్వు ధైర్యంగానే ఉండు, నేను టైంకి టాబ్లెట్లు వేసుకుంటా, ఇలాగే చెప్పాడు మా నాన్న. బట్ కొన్ని కొన్ని విషయాల్లో నాకు ఆయన చెప్పలా. ఆ చెప్పనప్పుడు ఏమైందంటే ఆయన సొంతంగా ట్రీట్మెంట్ తీసుకోవటం లేదన్నప్పుడు మందులు ఆడుతూ ఇవి చేశాడు. సరే, దానికి తోడు వ్యాక్సిన్ వచ్చేటప్పటికి నేను ఇంట్లో అందరూ కోవాక్సిన్ వేయించి నాకు అది చెప్పెట్టకుండా వెళ్ళి గవర్నమెంట్ దగ్గర కోవిషీల్డ్ వేయించుకున్నాడు. నేను కోవిషీల్డ్ ప్రమాదం నేను అనట్లేదురా బాబు, ఓకేనా? అఫ్ కోర్స్ ఈ వ్యాక్సిన్లు వేయటం వల్లే మనమంతా బతుకున్నాం, లేదంటే వ్యాక్సిన్ రాకపోతే పిట్టలాగా రాలిపోలేదు, అది కోవిషీల్డ్ అయినా కోవాక్సిన్ అయినా, okay, let it be. So నేనేమంటానంటే మీ ఇంట్లో పేరెంట్స్ అన్న వాళ్ళు కానీ పిల్లలు అన్న వాళ్ళు కానీ హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఓపెన్ అవ్వండి, డాక్టర్ కలవండి, ట్రీట్మెంట్ తీసుకోండి. ఇక సోమనాథ్ గారి గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను అండ్ ఇప్పుడు న్యూస్ అంతా వస్తున్న మూమెంట్లో నాకు అది చూడగానే చాలా ఆశ్చర్యం వేసింది. Cancer అనగానే భయపడిపోతూ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి ఇళ్లలో రెస్ట్ తీసుకుంటున్న మూమెంట్లో Cancer అనేది తెలిసిన ప్రయోగంలో ఉండి ప్రయోగం సక్సెస్ అయిన తర్వాత ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి చేయించుకొని 4-4 రోజుల్లో రికవర్ అయ్యి మరలా 5వ రోజుకి ఆసుపత్రికి వచ్చున్నాడు. I mean ల్యాబ్కి వచ్చి మళ్ళీ ప్రయోగాలు చేస్తున్నాడు. Still he's continuing as ISRO chairman అంటే సీరియస్లీ ఆయన మనోడు ఎబ్రానికి హ్యాట్సాప్ చెప్తూ ఉన్నా. అండ్ మీలో చాలామందికి ఈ వీడియో ఇవ్వాల్సిన మెయిన్ ఒకే ఒక ఇంటెన్షన్, రోగాలు అనేవి వస్తాయి, ట్రీట్మెంట్ తీసుకుంటే పోతాయి, మనిషి అన్న వాళ్ళు పుట్టాం, ఏదో ఒక రోజు పోతాం, ఈ మధ్యలో గొప్పగా బతకాల, భయపడుతూ దేనికి బతకొద్దు. అండ్ చెత్త చెదారం లాంటి మనుషులున్నా వస్తువులున్నా ఇన్సిడెంట్స్ what ever it ఏదైనా సరే అయితే వాటిని దూరంగా పెట్టండి, లేదా మీరు వాటిని దూరంగా పోయండి. మనుషులైతే ప్రశాంతంగా గొప్పగా ఉండండి, మీరు చేసే పనిలో మీరు అన్నది ఏంటో నిరూపించుకోండి. అండ్ సోమనాథ్ గారు, మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా బతకాలి సార్. మీ చేతుల మీదుగా మరిన్ని ప్రయోగాలు జరగాలి, ఇస్రో ఘనత దశ దిశలా వ్యాప్తి చెందాలి.